అందరికీ నమస్కారం. ఈ లక్షణాలు ఉన్న స్త్రీ మగవారి జీవితంలో ఆనందాన్ని తీసుకొస్తుంది. అమ్మాయిలు అబ్బాయిల విషయంలో అనేక అంశాలు ఉన్నాయి. అయితే చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం కొన్ని లక్షణాలు ఉన్న అమ్మాయిలు మాత్రం మగవారి జీవితంలో ఆనందాన్ని తీసుకువస్తారు. చాణక్యుడు తన సద్గుణాలతో ఒక సాధారణ బాలుడిని చంద్రగుప్త చక్రవర్తిగా చేశాడు. అతని నీతి ప్రకారం చాణక్యుడు వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, వ్యాపారం, సంబంధం, స్నేహం, శత్రువు మొదలైన జీవితంలోని వివిధ అంశాలపై తన అభిప్రాయాలను పంచుకున్నాడు. చాణక్యుడు ప్రకారం మానవ జీవితం చాలా విలువైనది. ఎవరైనా ఈ జీవితాన్ని విజయవంతంగా, అర్థవంతంగా మార్చుకోవాలనుకుంటే ఎల్లప్పుడూ కొన్ని విషయాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. పురుషుల జీవిత భాగస్వాములు అయ్యే స్త్రీల గురించి చాణక్యుడు చాలా గొప్పగా చెప్పాడు. వారి జీవితాలను మెరుగుపరచడానికి సమయం పట్టదు. ఆ మహిళలో ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీ ప్రశాంతమైన స్త్రీల రూపం. చాణక్యుడి నీతి ప్రకారం ప్రశాంతమైన స్త్రీలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో ప్రశాంతమైన మనస్సు కలిగిన స్త్రీ పురుషుని జీవితంలో భార్యగా మారితే ఆమె ఇంటిని ప్రశాంతంగా ఉంచడమే కాకుండా కుటుంబంలో శాంతి, ఆనందాన్ని నింపుతుంది. ఇలాంటి మహిళలు ఎల్లప్పుడూ కుటుంబ అభివృద్ధికి బాగా కృషి చేస్తారు. చాణక్యుడు ప్రకారం చదువుకున్న సంస్కారవంతమైన స్త్రీ, విద్యావంతులైన సద్గుణ సంస్కారవంతమైన స్త్రీ ఒక వ్యక్తి జీవితంలోకి భార్యగా వస్తే ఆమె ప్రతి పరిస్థితులలో కుటుంబానికి సహాయకురాలిగా ఉంటుంది. ఇలాంటి మహిళలు ఆత్మవిశ్వాసంతో ఉండటమే కాకుండా ధైర్యంగా పెద్ద నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోగలరు. ఇలాంటి సౌమ్య స్త్రీని వివాహం చేసుకున్న వ్యక్తి జీవితంలో సంతోషంగా ఉంటాడు. ఇలాంటి మహిళలకు సమాజంలో చాలా గౌరవం ఉంటుంది. అదే సమయంలో వారు తమ తల్లిదండ్రులు, అత్తమామలను కూడా గౌరవిస్తారు. పరిమిత సంకల్పం ఉన్న స్త్రీలు చాణక్యుడు ప్రకారం పరిస్థితికి అనుగుణంగా తమ ఇష్టాన్ని ఎలా మార్చుకోవాలో తెలిసిన స్త్రీలు ఉత్తమ భార్యలుగా నిరూపిస్తారు. అలాంటి స్త్రీలు తమ భర్త, కుటుంబ సభ్యులను మంచి పనులు చేయడానికి, సరైన మార్గంలో నడవడానికి ప్రేరేపిస్తారు. వారి పరిమిత కోరికల కారణంగా కుటుంబం కూడా ఆర్థిక సంక్షోభంలో పడదు. ఇది మొత్తం కుటుంబానికి ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.